మనకేం చెప్తున్నారు, ఒక ఇద్దరు శిష్యులు స్వామి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళెవరు? లక్ష్మణ్ శర్మ, మునుగనారు. వీళ్ళిద్దరు కూడా చాలా గొప్ప కవులు. కానీ వీళ్ళకి స్వామి దగ్గరికి వెళ్ళేసరికి వేదాంతం గురించి కానీ అద్వైతం గురించి కానీ ఎటువంటి పరిజ్ఞానము లేదు, ఎటువంటి వాటి గురించి తెలిసిన విషయాలు లేదు, ఏమాత్రం జ్ఞానం లేదు. కాబట్టి ఎప్పుడైతే భగవాన్ ఏం చెప్పారో, ఆయన ఏం చెప్పారో దాన్ని అలాగే వాళ్ళు ఆకలింపు చేసుకున్నారు. ఎప్పుడైతే అది అంటారు కదా, పూర్తి జ్ఞానం ఉన్నా పర్వాలేదు, అసలు లేకపోయినా పర్వాలేదు, మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళతో కష్టం అంటారు. అందుకని వీళ్ళకి అసలు వాటికి సంబంధించిన ఎటువంటి జ్ఞానం లేదు కాబట్టి భగవాన్ ఏం చెప్పారో దాన్ని అదే రకంగా ఆయన తీసుకున్నారు, వాళ్ళు తీసుకున్నారు. సో అప్పటికే మురుగనారు గురువాచక కోవై అనే ఆయన తమిళంలో పద్యాలు రాస్తారు కదా, సో ఆయన తమిళ పద్యాలు రాసున్నారట. మునుగన్నారు లక్ష్మణ్ శర్మ కలిసి అందులో నుండి మూడు వందల పద్యాలను ఎంపిక చేశారు. లక్ష్మణ్ శర్మ ఆ పద్యాలను వచన రూపంలో ఇంగ్లీష్ లోనికి అనువదించారు. అయితే వీళ్ళు అందులోంచి ఒక మూడు వందల పద్యాలను చూసా తీసుకున్నారంట చాలా పద్యాల్లోంచి. వాటిని మళ్ళా లక్ష్మణ్ శర్మ గారే ఇంగ్లీష్ లోకి కూడా అనువదించారట. ఆయన ఆ పుస్తకానికి గురు రమణ వచనమాల అని పేరు పెట్టారు. లక్ష్మణ శర్మ శ్రీరమణ హృదయం అనే గ్రంథాన్ని సంస్కృతంలో రాశారు. ఎన్ని మనకు చెప్పారు కదా, ఆ ఇంగ్లీష్ లోను సంస్కృతంలోను తమిళంలో కూడా ఈయన కవి అన్నమాట. సో ఒకటేమో ఇంగ్లీష్ లో రాశారు, ఒకటేమో శ్రీరమణ హృదయం అనే గ్రంథాన్ని సంస్కృతంలో రాశారు. ఆయన ఎంత ఎంత గ్రంథాలు రాసినా సరే కిందకు వచ్చేసరికి హూ అని అంటే ఎవరు అని రాసి వదిలేసేవారంట తప్పితే ఆ ఆయన పేరేం పెట్టుకునేవారు కాదంట. ఎవరైనా అడుగుతారు కదా, అదేంటి మీ పేరు మీరు రాసినప్పుడు మీ లక్ష్మణ్ శర్మ అని పేరు పెట్టుకోవడం మానేసి ఏ ఎవరు అని రాసేసి ఎందుకు వదిలేస్తున్నారంటే, అప్పుడు ఈయన ఏం చెప్పారు, అందులో నేను రాసినవన్నీ నా సొంతంగా నేనేదో ప్రచురించినవి, నా సొంత ఆలోచనలు కాదు. ఇది ఏది నేను రాసినా సరే అందులో మన రమణ మహర్షి చెప్పినవి కానీ లేకపోతే మురుగన్నార్ చెప్పినవి కానీ ఉన్నాయి. సో నిజంగా అప్పుడు వీళ్ళిద్దరి నుంచే నేను వాటిని తీసుకొని రాశాను కాబట్టి నిజానికి అది ఎవరు రాసినట్టు, అందుకని దానికి నేను ఎవరు అని పేరు పెట్టాను తప్పితే నా పేరు పెట్టుకోలేదు అని చెప్పారు. లక్ష్మణ శర్మకు ప్రకృతి చికిత్సలో ఎక్కువ విశ్వాసం ఉంది. అందుకని ప్రజలకు వైద్య సేవలు అందించడానికి ఆయన తన గ్రామానికి వెళ్ళారు. ఆయన రాసిన నేచర్ క్యూర్ అంటే ప్రకృతి చికిత్స అనేది ఆ విషయంపై గొప్ప ప్రామాణిక గ్రంథము. ఈయనకి ప్రకృతి చికిత్స కూడా బాగా తెలుసట. సో ఆయన ప్రజలకు వైద్య సేవ అందించాలని వాళ్ళ గ్రామానికి వెళ్ళారట. ఆయన ఇవన్నీ గ్రంథాలు రాస్తారు కదా, కేవలం ఆధ్యాత్మిక గ్రంథమే కాకుండా ప్రకృతి చికిత్సకు సంబంధించిన ఒక గ్రంథం కూడా రాశారట. దాన్ని నేచర్ క్యూర్ అని అంటున్నారు. ఆయన సంస్కృతంలో కూడా ప్రకృతి చికిత్సపై స్వాధీన స్వాస్థ్య మహావిద్య అనే గ్రంథాన్ని రాశారు. ఈనాటికి కూడా భారతదేశంలో ఆయన్ను ప్రకృతి వైద్యపితగా భావిస్తారు. ఏంది వైద్యపిత అంటారట, అంటే వైద్యానికి తండ్రి అని, ప్రకృతి వైద్యానికి తండ్రి అని కొనియాడబడ్డారంటే ఈయన అసలు ఏ రేంజ్, ఆయన స్థితి ఏంటో మనకి అర్థమవుతుంది. అలాంటి ఆయన కూడా ఆయన పేరు కింద పెట్టుకోకుండా ఎవరు అని వదిలేశారు. ఎందుకంటే వేరే వాళ్ళు ఇచ్చిన సలహా మేరకే నేను ఆ పుస్తకాలు రాశాను కానీ నా సొంతమేమి లేదని చెప్పి ఆ ఆయన అక్కడ అహంకారాన్ని వదిలేసి ఎవరు అనే పేరు సైన్ చేస్తూ ఉండేవారు. అయినప్పటికీ ఆయన మనసు భగవాను బోధనలతోనే ఎల్లప్పుడూ అనుసంధానమే ఉండేది. భగవాన్ పంతొమ్మిది వందల యాభైలో శరీరాన్ని విడిపె విడిచిపెట్టిన తర్వాత కూడా ఆయన భగవాను బోధలపై సంస్కృతంలో పద్యాలను వ్రాసి వాటి సంకలనానికి శ్రీ రమణ పరా విద్యోపనిషత్ అనే పేరు పెట్టారు. ఆశ్రమము ఆ పుస్తకాన్ని ఇంగ్లీష్లో ముద్రింపచేసింది. ఆ పుస్తకాన్ని ఆచరణలో పెట్టి తీరవలసిందే, అంత చక్కటిది అందులోని విషయము. సముద్రంలో ఉన్న నీటినే మనము తరంగం కింద చూసేసరికి అల అలలు అంటున్నాము, కానీ అది సముద్రానికి వేరు కానట్లు. స్వప్నంలో ఏదన్నా మనం చూసాము అంటే స్వప్నంలో ఏంటేంటేంటో కనిపిస్తాయి, కానీ నిజానికి అవి అక్కడ ఉన్నాయా అంటే లేవు. మరి ఏమున్నాయి? ఎవరైతే ఆ స్వప్నికుడు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళే అవన్నీ కళ్ళల్లాగా కంటున్నారు తప్పితే నిజానికి అక్కడ ఆ ఆ రకమైన ప్రపంచం అంటూ ఏం లేదు. అలాగా కలకనే వాడికి కలకి ఆ ఎటువంటి తేడా లేనట్టు, సముద్రంలోని అలకు సముద్రానికి తేడా లేనట్లు ఈ ప్రపంచమంతా నా ఆత్మయే తప్ప వేరే కాదు. ఈ గ్రహింపే ప్రపంచాన్ని ఆత్మలో విలీనం చేస్తుంది. అలాగా ఈ ప్రపంచము నేను ఉన్నానంటే ఇది నా ఆత్మలోని అంశమే, లేకపోతే ప్రపంచమంతా ఉన్న ఆత్మ నేను ఒకటే అని ఎప్పుడైతే మనకి సరి అయిన జ్ఞానం కలుగుతుందో, ఆ గ్రహింపే ఎప్పుడైతే సరిగ్గా గ్రహిస్తామో అప్పుడే ఆ ప్రపంచాన్ని ఆత్మలో విలీనం చేస్తుంది. అది ఆ ఆ జ్ఞానం కరెక్ట్గా తెలిసినప్పుడు నేను ప్రపంచం వేరు కాదు అని కరెక్ట్గా మనం అనుభూతిలో తెచ్చుకోవాలంటే ఆ అది వేరు కాదు అనే జ్ఞానం మనం తెలుసుకుని ఉండాలి. ఎప్పుడైతే ఆ సరైన జ్ఞానం కలుగుతుందో అప్పుడే మనం ప్రపంచాన్ని ఆత్మలో విలీనం చేస్తుంది అంటున్నారు. అంటే ఆ అంతర్ముఖం అవ్వండి అంటున్నా. అంతర్ముఖమే మనం ఎక్కడికి వెళ్తున్నాము? ఆత్మలోకి వెళ్తున్నాం. అప్పుడు ఇంకా ప్రపంచం అనేది ఉందా అంటే అతనికి ఇంకా ప్రపంచం వేరుగా ఏది కనిపించట్లేదు అని చెప్తారు. ఆ లోపల ఏది ఉందో అది తప్పితే ఇంకా క్రొత్తగా వాళ్ళు ఏం చూడరు. అప్పుడు అనుభూతిలోకి వస్తుంది ఏమని? ప్రపంచము నాలో ఉన్న ఆత్మ అంతా ఒకటే అని. ఎప్పుడు అనుభూతిలోకి వస్తుంది? ఎప్పుడైతే ప్రపంచం వేరు నేను వేరు అనే భావం లేనప్పుడు, నాలో ఉన్న ఆత్మ ప్రపంచం అన్న అంతా ఉన్న ఆత్మ ఒకటే అని మనకి ఆ ఎరుక కలిగినప్పుడు అప్పుడు అంతర్ముఖమయ్యి మనము ఆత్మలోకి విలీనమైనప్పుడు ప్రపంచం కూడా అందులోకి విలీనం అయిపోతుంది. మనం వేరేగా అనిపించమన్నమాట. అంటే అక్కడ ప్రపంచం వేరు నేను వేరు అనే రెండు లేకుండా అద్వైతం అయిపోతుంది అనమాట. రెండు లేని ఒక స్థితికి వెళ్ళిపోతాము.